Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న ములాఖాత్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారులు గట్టి వార్నింగ్ ఇచ్చారు సార్. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గుడ్డలు విడదీసి కొడతామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు దానికి కౌంటర్ గా పోలీస్ సంఘం వారు కూడా బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి వార్నింగ్ ఇచ్చేశారు. మీరు కానీ ఆ మాటలు వెనక్కి తీసుకోకుంటే మేము కూడా మీ గుడ్డలు విడదీసి కొడతామన్నట్టుగా వాళ్ళు కూడా చెప్పినట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి సార్. ఏదేమైనా ఒక హీట్ అయితే పెరిగిపోయింది నిన్న ములాఖాత్ తర్వాత. మరి ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ లో? మరి ఇలా మాటల యుద్ధం పైన మీ ఒపీనియన్ ఏంటి?
యా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి టెన్షన్స్ పెరుగుతున్నాయి. ఎందుకంటే ముందు నుంచి కూడా అధికారంలోకి రాకముందు కూడా లోకేష్ రెడ్ బుక్ పరిపాలన గురించి మాట్లాడాడు. రెడ్ బుక్లో అందరి పేర్లు రాసుకుంటున్నానని చెప్పాడు. అలాగే వచ్చిన తర్వాత పోలీస్ అధికారులని దాదాపు యాభై తొమ్మిది మంది డిఎస్పీలకి ఇప్పటికి కూడా పోస్టులు ఇవ్వలేదు. అట్లాగే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులను కూడా వేధిస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్ ఎలాగైతే వేధించాడో అంతకు రెట్టింపుగా ఇప్పుడు స్టార్ట్ చేసినట్టుగా మనకు కనబడుతుంది. అంటే నువ్వు ఐదు పైసలు ప్రతీకారం తీర్చుకుంటే నేను పది పైసలు తీర్చుకుంటా అన్న ఇది మళ్ళీ జగన్ వచ్చినాక ఇరవై పైసలు తీర్చుకుంటాడు. అంటే వీళ్ళు ఎన్నుకున్నది ఒకరి మీద ఒకరు ప్రతీకారాలు తీర్చుకొని బట్టలు ఇప్పదీసి నడిబజాలు నిలబెట్టడానికి అన్నట్టుగా అయిపోయింది. నిజానికి ఏంటంటే గవర్నెన్సు, సంక్షేమం, అభివృద్ధి ఈ మూడు విషయాల మీద ప్రధానంగా ఫోకస్ చేయాలి. అది పక్కన పెట్టినట్టుగా కూటమి కూడా అర్థమవుతుంది. ఒక పక్క పవన్ కళ్యాణ్ ఏమో సనాతన ధర్మంతో జందం వేసుకొని యాత్రలు చేస్తున్నాడు. చంద్రబాబు ఏమో నా గల్లా పెట్టిలో డబ్బులు లేవు కాబట్టి నేనేం చేయలేను అంటున్నాడు. లోకేష్ ఏమో రెడ్ బుక్ పెట్టుకొని ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. ఇది కనిపిస్తుంది. అంటే గతం జగన్ మీద ఏదైతే విమర్శలు చేశారో అదే పనులు వీళ్ళు డబుల్ చేస్తున్నట్టు కనబడుతుంది. ఈ కాంటెక్స్ట్లో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. సో దాంతో జగన్ జైలుకి వచ్చాడు. నిన్న జైలుకి అరౌండ్ పన్నెండు గంటలకి పంకజశ్రీ వాళ్ళ భార్యతో కలిసి వెళ్ళి పరామర్శించాడు. బయటకు వచ్చినాక మరి అతను ఏం చెప్పాడో తెలియదు కానీ ఎప్పుడూ లేనంతగా మామూలుగా ఈ స్థాయిలో మాట్లాడు జ జగన్ కూడా బట్టలు ఇప్పదీస్తా ఇలాగ మాట్లాడు రెచ్చిపోయినాడు నిన్నైతే. సో అది పోలీసుల్ని కూడా అన్నాడు. ఎందుకంటే ఒక పోలీస్ ఆఫీసర్ ఎవరు వంశీతో అన్నాడంట, మీ ప్రభుత్వం చోళపలో నేను రిటైర్డ్ అయిపోతాను, నన్ను మీరేం పీకలేరు అన్నాడంట. అందుకని జగన్ ఏమన్నా అంటే రిటైర్డ్ అయిపోయినా కూడా మిమ్మల్ని వదలం, సప్త సముద్రాలు కావాలన్నా కూడా మిమ్మల్ని తీసుకొచ్చి బట్టలు విప్పదీసి నిలబెడతాం అన్నాడు. కొడతామనలేదు, నేను వీడియో విన్నాను, నిలబెడతాం అన్న బట్టలు కూడా తీసి నిలబెడతాం అన్నాడు. ఏదేమైనా అది రాంగ్ స్టేట్మెంటు. ఎందుకంటే ఒక సీఎంగా ఉండిన వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడు పోలీసుల్ని బట్టలు ఇప్పదీస్తామనేది రాంగ్ స్టేట్మెంటు. గతంలో వాళ్ళు కూడా అలాగే మాట్లాడారు, లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఇట్లాగే మాట్లాడారు. సో అదే పని ఇప్పుడు జగన్ కూడా చేస్తున్నాడు. అంటే ఫ్రస్ట్రేషన్ బాగా కనిపిస్తుంది జగన్లో. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబుకి జగన్కున్న ఒక తేడా ఏంటంటే చంద్రబాబు అధికారంలో లేకపోయినా తన మనుషులు ఎవరైనా ఉంటే వాళ్ళని అరెస్టులు చేసినా కేసులు పెట్టుకున్నా విడిపించుకోవడంలో చాలా ఫాస్ట్గా ఉండగలరు. ఎందుకంటే ఆయనకి సిస్టమ్స్ మీద ఉండే పట్టు ఎవరికి లేదు. కానీ జగన్కి అది లేదు. ఇప్పుడు ఇతను అరెస్ట్ అయినా వెళ్ళి పరామర్శించి బయట మాట్లాడాల్సి తప్ప సుప్రీంకోర్టు స్థాయిలో పావులు కదిపి అతను బయటికి తీసుకొచ్చే పరిస్థితి జగన్కి లేదు. కింది కోర్టు నుంచి వెళ్ళుకుంటూ వెళ్ళాలి. సో తన ఫ్రస్ట్రేషను బయట చూపించాలి కాబట్టి పోలీసు వాళ్ళ మీద చూపిస్తున్నారు. సో ఇప్పుడు దాని కౌంటర్గా ఫస్ట్ బీజేపీ నాయకుడు, ఆయన బీజేపీ రాష్ట్ర కార్యదర్శి జయప్రకాష్, ఆయన జగన్ని బట్టలు తీసి నడివీధిలో కడ్రాయర్ మీద తన్నుకుంటూ తీసుకెళ్తాం, కొట్టుకుంటూ తీసుకెళ్తాం అని స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజానికి మరి ఆయనకి ఎందుకు కోపం వచ్చిందో తెలియదు. సో తెలుగుదేశం వాళ్ళంటే ఒక అర్థం ఉంది, ఆయన అన్నాడు కూటమిలో భాగం కాబట్టి అన్నాడు అనుకోవచ్చు, లేదో ఇటువంటి సమయంలో పాపులర్ కావాలని కూడా చాలామంది మాట్లాడుతుంటారు. దాని తర్వాత పోలీసు అధికారుల సంఘం అధ్యక్షుడు జనకుల శ్రీనివాసరావు ఆయన మాట్లాడుతూ, ఆయనైతే జగన్ని బట్టలు ఎప్పుతీస్తాను అనలేదు, నేను వీడియో చూశాను, ఆయన ఇది ఖండిస్తున్నా ఖండిస్తున్నా ఉన్నాడు. మేము న్యాయం, ధర్మం, సత్యం, చట్టం ఈ నాలుగు సింహాలకి మాత్రమే లొంగి ఉంటాం, మేము ఇంకెవరికి లొంగి ఉన్నాం అన్నాడు. అది కామెడీ స్టేట్మెంటు. ఎందుకంటే పోలీసులు అంటేనే రాజకీయ నాయకుల చేతిలో కీలుబొమ్మలాగా ఉంటారు, అది డౌట్ ఏం లేదు, ఎవరు ఏ ప్రభుత్వం ఉన్నా. ఇదే జనకుల శ్రీనివాసరావు మీరు గతంలో వీడియోలు చూస్తే తెలుగుదేశం వాళ్ళ మీద కూడా ఇలాగే మాట్లాడాడు. ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వర్లరామయ్య దగ్గరికి వెళ్ళి సారీ కూడా చెప్పాడు ఈయన. సో ఆ స్థాయిలో ఇప్పుడు ఏమైపోయిందంటే, అంతకుముందు కూడా మనం మాధవ్ ఉన్నాడు కదా, అతను గోరంట్ల మాధవ్ కూడా ఇలాగే రెచ్చిపోయేవాడు.
గోరంట్ల మాధవ్.
మన ఎవరు జేసీ ప్రభు దివాకర్ రెడ్డిని ఛాలెంజ్ చేస్తూ మాట్లాడాడు. అంటే చాలామంది పోలీస్ అధికారులు ఎలాగంటే ఒక రాజకీయ నాయకుల్లాగా మాట్లాడతాం. నిజానికి చాలాసార్లు కోర్టులు వాళ్ళని మందలించాయి కానీ వాళ్ళలో మార్పు రాలేదు. సో ఇప్పుడు కూడా ఏం జరుగుతుందంటే, గతంలో ఇదే పోలీసు పోలీసు అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ప్రజా సంఘాల మీద, మావోయిస్టు కార్యకర్తల మీద, పౌర హక్కుల సంఘాల మీద ఇలాగే విరుచుకుపడేవాళ్ళు అప్పట్లో. అవి పోయి ఇప్పుడు ఏమైందంటే ప్రతిపక్షాల మీద విరుచుకుపడడం అనేది మొదలైంది. అంటే అధికార పక్షము ఎవరి మీదైతే వెళ్ళి వాళ్ళని దాడులు చేయమనో, కొట్టమనో, చంపమనో చెప్తుందో వీళ్ళు అదే చేస్తారు. ఎందుకు? వీళ్ళ అవినీతి, పోలీసు శాఖలో అవినీతి అనేది వెరీ వెరీ కామన్. చాలా తక్కువ పర్సంటేజ్ మాత్రమే అవినీతి లేకుండా ఉంటారు, వెరీ కామన్. ఎందుకంటే ఒక పోలీస్ స్టేషన్లో ఇరవై మంది పనిచేస్తున్నప్పుడు ఒక ఇద్దరు అవినీతి లేకుండా ఉండడం అనేది వెరీ డిఫికల్ట్. వాళ్ళని అనేక అవహేళనలో ఇవన్నీ గురవుతారు, చాలా కష్టం. అందువల్ల పోలీసుల డిపార్ట్మెంట్లో అవినీతి లేకుండా ఉండడం వెరీ డిఫికల్ట్. సో వీళ్ళ అవినీతిని రాజకీయ నాయకులు పట్టించుకోకుండా ఉండాలంటే రాజకీయ నాయకులు చెప్పింది చేసేస్తే వీళ్ళ విషయాల్లోకి వాళ్ళు ఇంటర్ఫీర్ కారు. ఇలా జరుగుతుంటుంది అనమాట. అందుకని అధికారంలో ఉన్న పార్టీ మాటలు విని పోలీసులు ప్రతిపక్షాల మీద తప్పుడు కేసులు పెట్టడం ఇవన్నీ చేస్తుంది. ఇది నేను చెప్పడం కాదు, సాక్షాత్తు నిన్న హైకోర్టే జస్టిస్ రఘునందనరావు, జస్టిస్ మహేశ్వరరావు మాట్లాడారు. బొత్స రమణ అనే ఒక వైసీపీ కార్యకర్త మీద ఇరవై ఏడు కేసులు పెట్టి పోలీసులు అరెస్ట్ చేస్తే వాళ్ళ భార్య బొత్స లక్ష్మి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు పోలీసుల గురించి ఇదే చెప్పింది, మీరు అరెస్ట్ చేస్తారు, లోపల పెడతారు, కొడతారు, ఇంతే చేస్తున్నారు తప్ప ఆ కేసులకు సంబంధించి విచారణ కానీ దర్యాప్తు కానీ ఏమీ చేయట్లేదు. ఇరవై ఏడు కేసులు పెట్టారు ఈ రమణ మీద, మీరు దర్యాప్తు ఏం చేశారు అంటే మీ ఉద్దేశం అతన్ని పట్టుకోవడం, లోపలేయడం, కొట్టడం, జైలుకి పెట్టడం, ఇంతే కనిపిస్తుంది అనేది హైకోర్టు చెప్పింది. అంతకుముందు కూడా చాలాసార్లు హైకోర్టు సీసీటీవీ ఫుటేజీలు మీరు తీసుకురండి, మాకు ప్రొడ్యూస్ చేయండి, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో కొడుతున్నారనే మీ మీద ఆరోపణలు వస్తున్నాయి, habeas corpus petition number of పిటిషన్లు బాగా ఎక్కువ వస్తున్నాయి, సీసీటీవీ ఫుటేజ్ పెట్టండి అంటే ఇప్పటివరకు పెట్టట్లేదు. సో దాంతో హైకోర్టు చాలా తీవ్రంగానే మందలిస్తుంది ప్రభుత్వాన్ని. అంటే ఎందుకు పెట్టట్లేదు, సీసీటీవీ ఫుటేజ్లు ఉంటే వీళ్ళ కొట్టలే కొట్టకుండా ఉండలేరు, కొట్టిన ఇదంతా కూడా తెలి ఎలా ట్రీట్ చేస్తారో తెలిసిపోతుంది. నిజానికి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఇవాళ ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, కానీ పోలీసు, రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్లు ఇప్పటికి కూడా కరప్షన్ కావచ్చు, అవినీతి కావచ్చు, థర్డ్ డిగ్రీస్ ఉపయోగించడం కావచ్చు, ఇవే జరుగుతుంది. దాన్ని మనం పోలీసులను వ్యక్తిగతంగా నేను అనట్లేదు, సిస్టమ్ని మార్చాలి. సిస్టమ్ మారిస్తే వ్యక్తులు మారుతారు. ఇప్పుడు ఒకప్పుడు రైల్వే స్టేషన్లో టికెటింగ్లో విపరీతమైన అవినీతి ఉండేది. ఇవాళ సిస్టమ్ మార్చి డీటెయిల్ చేసి యాప్లు పెట్టేసిన తర్వాత అవినీతి లేదు, ఆల్మోస్ట్ తగ్గింది. సో అలాగా సిస్టమ్స్ని నువ్వు ట్రాన్స్పరెన్సీని పెంచి సిస్టమ్స్ని మోడర్నైజ్ చేసి టెక్నాలజీని ఉపయోగించుకోగలిగితే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మారుతుంది. కానీ రెండోది ఏంటంటే ఎవరైనా అట్లా ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ కావచ్చు, లాకప్ డెత్లు కావచ్చు, లేకపోతే వైలెన్స్ ఉపయోగించే వాళ్ళ మీద సివియర్ చర్యలు తీసుకోవాలి. కానీ అది తీసుకోరు వాళ్ళు. మహా అంటే ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే సస్పెండ్ చేస్తారు. ఆ సస్పెండ్ మళ్ళీ ఏమీ కాదు, సస్పెన్షన్ మళ్ళీ ఇది చేసి రీఇన్స్టాల్ చేసేస్తారు. నయం దీంట్లో ఎంత ఇరవై ఇరవై ఐదు మందిని సస్పెండ్ చేశారు, మళ్ళీ ఆరు నెలలు వన్ ఇయర్ తర్వాత వాళ్ళందరినీ రీఇన్స్టాల్ చేశారు. వాళ్ళకి అది పనిష్మెంట్ కాదు, సస్పెన్షన్ అనేది వాళ్ళకి హాలిడేస్ లాగా. చాలామంది చెప్తుంటారు పోలీసులు మాకు సస్పెన్షన్ అంటే హాలిడేస్ సార్ అని. సో అలాగా ఉంటుంది తప్ప రియల్ పనిష్మెంట్ ఉండదు. అంటే రియల్గా వాళ్ళని బాధ్యులను చేయడం కానీ అవేం జరగదు. అందువల్ల ఎవరు వచ్చినా ప్రతిపక్షాల మీద, జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే పోలీసులు ఇటు తెలుగుదేశం వాళ్ళు జనసేన మీద విరుచుకుపడి దాడులు చేయడం, అర్ధరాత్రి పోయి అరెస్టులు చేయడం, చాలా ఘోరంగా బిహేవ్ చేశారు. చివరికి మన త్రిబుల్ ఆర్ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు మీద కూడా థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆయన విమర్శ చేస్తున్నాడు, ఆరోపణ ఉంది, కేసు కూడా ఉంది. సో ఈ స్థాయిలో ఇది ఇప్పుడుది కాదు, నేను గత ఇరవై ఏళ్ల ముందు నుంచి వింటున్నా ఇదే మాదిరి పెరుగుతూనే ఉంది. టెక్నాలజీ వచ్చింది, మీడియా పెరిగింది, అన్నీ పెరిగింది, కానీ పోలీస్ వ్యవస్థలో బేసిక్గా చేంజ్ రాలేదు. దీనికి ప్రధాన కారణం రాజకీయ వ్యవస్థ వాళ్ళని కంట్రోల్ చేయడం. మోడీ వచ్చిన తర్వాత ఇది సిస్టమేటిక్గా పెరిగింది. ఎందుకంటే నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలను కూడా మోడీ తన గుప్పెట్లో పెట్టుకొని ప్రతిపక్షాలను వేధించడం అనేది ఒక సిస్టమేటిక్గా చేసుకుంటూ వెళ్తున్నాడు మోడీ. సో సిబిఐ దగ్గర నుంచి ఈడీ దగ్గర నుంచి అన్ని వ్యవస్థలు ప్రతిపక్షాలను వేధించడం కోసం వాడుతున్నారు. ఈ కాంటెక్స్ట్లోనే మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఈ గతంలో జగన్